నారాయణఖేడ్ పట్టణంలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది, వైద్యులు నిరసన ర్యాలీ నిర్వహించారు. పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన దాడికి నిరసనగా దేశవ్యాప్తంగా జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక ఏరియా ఆసుపత్రి నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించగా, ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది వైద్య సేవలను నిలిపివేశారు. జూనియర్ డాక్టర్పై దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థినిపై ఇటువంటి సంఘటన చాలా హేయమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ విద్యార్థులు కానీ, మెడికోస్ కానీ, పీజీ మెడికోస్ కానీ, డాక్టర్స్ కానీ, రిటైర్డ్ డాక్టర్స్ కానీ, యావత్ యావత్ జనాలు కూడా ఖండించాల్సిన విషయము. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము ఒక దానికి సీఎంగా ఉన్న మమతా బెనర్జీ గారు, ఆమె ఒక ఆడది. అటువంటి ప్రభుత్వంలో ఒక విద్యార్థినికి, ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం జరిగితే ఇప్పటి వరకు నిందితులను ఒకరిని పట్టుకొని చూపిస్తున్నారు తప్ప అక్కడ నిందితులు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ పట్టి ఇంతవరకు శిక్షించలేదు శిక్షించలేదు వాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, ఏమేది అర్థమవుతుంది? ప్రతి మెడికల్ కాలేజీలో ఇటువంటి సంఘటనలు మామూలుగా జరుగుతూనే ఉన్నాయి. కానీ జరిగినప్పుడు మాత్రం పేపర్లో వస్తున్నది, ఒక వారం రోజుల తర్వాత అందరూ మర్చిపోతున్నారు. ఇటువంటి సంఘటనలు ఒక ప్రభుత్వ ఆసుపత్రి కాదు, మెడికల్ కాలేజీలలో కావచ్చు, ప్రైవేట్ కాలేజీలలో కావచ్చు, ఇటువంటి సంఘటనలు చాలా హేయమైన చర్య. దీన్ని అందరూ ముక్త కంఠంతో ఖండించాలి. ఈ ఉద్యమాన్ని చిలికి చిలికి గానివాలగా చేసి మొత్తం ప్రభుత్వాన్ని కూలగొట్టే పరిస్థితి వరకు తీసుకురావాలి. అయితే తప్ప ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఎవరు మేల్కోరు. ఇటువంటి సంఘటన అందరూ చెప్తారు, ప్రతిసారి చెప్తారు, వైద్యో నారాయణ హరి అని. డాక్టర్లు దేవుళ్ళతో సమానం అంటారు. ఒక్క పొరపాటు జరిగితే పిచ్చ కొట్టుడు కొడతారు డాక్టర్లను. మరి అటువంటప్పుడు ఎవరో అన్యాయంగా ఒక అమ్మాయిని బలవంతంగా పది మంది కలిసి రేప్ చేసి కిరాతకంగా చంపారు. అటువంటి వ్యక్తులను ఇంతవరకు పట్టి శిక్షించిన పాపాన పోలేదు ప్రభుత్వం. ఇంతవరకు ప్రభుత్వం ఏం చేస్తుంది? వచ్చినప్పుడు ఇటువంటి సీట్లు అయినప్పుడు ఏదో కొవ్వొత్తులు పట్టుకొని స్ట్రీట్లో నిలబడి ఏదో నిరసన తెలుపుతారు, మళ్ళీ వారం రోజులకు మర్చిపోతారు. ఇది ఇది కంటిన్యూ అవుతూనే ఉన్నది. ఇటువంటి ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం మేము. మా ఎక్స్పీరియన్స్లో ఎన్నో జరిగినాయి, ఎన్నో అయినాయి, ఎన్నో అయినాయి. కానీ ఇంతవరకు ఎటువంటి వ్యక్తికి కానీ ఒక ఉరి శిక్ష పడలేదు. ఇటువంటి దుర్మార్గులను నడి రోడ్డు మీద షూట్ చేసినా తప్పులేదు. వాళ్లకు చట్టపరంగా శిక్షించాలి, చట్టపరంగా ఉరి శిక్షించాలి. అప్పటి వరకు అయితే మేము వైద్య విద్యార్థులు కానీ, వైద్యులు కానీ, రిటైర్ ఉద్యోగులు కానీ ఎవ్వరు కూడా విశ్రమించము. ఇది మా ప్రతిజ్ఞ అని నేను తెలియజేస్తున్నాను.